పాపం ఇవాళ 6.5 టావుల వ్యాసంలో నానా అవస్థలు పడుతూ రేవంత్ రెడ్డి కాంగ్రెస్కి దిక్కు, వేరేవారు లేదనేది గమనించాలి అనేది ఒక అంతర్లీనంగా ఇచ్చే సందేశంతో ఈ యొక్క మహానుభావుడు వ్యాసాన్ని ముగించాడన్నమాట. తెలివిగా ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఆ కొలికపూడి వర్సెస్ ఆ కేశినేని చిన్ని గురించి మాత్రం రాయలా. రాస్తే ఏమవుద్ది, అనవసరంగా మనోడే ఒకరు గెలికి అభాసు పాలైన సంగతి తెలిసింది కదా. ఇప్పుడు రాస్తే కొంతమంది చెబుతున్నారు కదా, కక్కిన తిన్న కంచంలోనే కక్కిన కొలికలపూడి టైపులో దాన్ని వదిలేసాడు. వదిలేసి మొత్తం పాపం రేవంత్ రెడ్డి గారి వ్యవహారం మీద, రేవంత్ రెడ్డి గారు ఎట్ట పరిపాలన చేయాలి, ఎవరిని ఎట్ట కలుపుకుపోవాలి, అసలు మంత్రులు ఎట్ట పనిచేస్తున్నారు, ఇదే రాజశేఖర రెడ్డి టైంలో ఎలా ఉండేది, రకరకాలుగా అన్నమాట. మామూలుగా అయితే రాజశేఖర రెడ్డి వాళ్ళకి పనికిరాడు, కానీ ఇలాంటప్పుడు మాత్రం పనికి వస్తాడు. ఎట్లా, అప్పట్లో అధిష్టానం ఫ్రీ హ్యాండ్ ఇచ్చిందట. అధిష్టానం ఫ్రీ హ్యాండ్ ఇస్తే ఏం తీసుకున్నాడు రాజశేఖర రెడ్డి. ఇది వీళ్ళు చెప్పొచ్చేది. పార్టీపై పట్టు సాధించేందుకు వెసులుబాటు కలిగిందట 2004లో. 2009లో పార్టీ అంతా కూడా రాజశేఖర రెడ్డిని మోసిందట. రేవంత్ రెడ్డిని ఎందుకు మోయదు? ఎందుకంటే చాలా రిస్క్ తీసుకొని అప్పు సొప్పు చేసి అందరి క్యాండిడేట్ల గెలుపు కోసం తిరిగాను నేను అని రేవంత్ రెడ్డి ఆవేదన ఆగ్రహం వ్యక్తం చేశాయంట. ఒక్కొక్క మంత్రిని పేరుని ప్రస్తావిస్తూ మరీ రెచ్చిపోయారట. ఈయన చూసాడు. ఎవరన్నా చెప్పారా ఇది? సరే, చూసే ఉండొచ్చు, జరిగే ఉండొచ్చు, కానీ ఇవన్నీ అక్కడున్న మంత్రులకు తెలియదా? సీనియర్ మంత్రులు అయ్యి ఉండి మీకు ఇస్తున్న గౌరవం ఇస్తుంటే మీరు ఇలా చేస్తే ఎలా? నేను ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు అని ప్రచారం జరుగుతుంటే మెదలకుండా ఉంటారు. మల్లికార్జున్ ఖర్గే స్వయంగా ఈ మాటలు కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి రాదు అని చెప్పి రేవంత్ రెడ్డిని బ్లేమ్ చేస్తూ మల్లికార్జున్ ఖర్గే అన్నాడు అని ప్రచారం చేస్తుంటే ఏం చేస్తున్నారు అన్నట్టు. మల్లికార్జున్ ఖర్గే గారు అలాంటి కామెంట్లు ఏం చేయలేదు, అయినా కూడా మీరంతా ఏం చేస్తున్నారు అని తీవ్ర ఆగ్రహావేశ ఉదగ్రులైపోయినటువంటి రేవంత్ రెడ్డి గారి దెబ్బకి వీళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు అని చెప్పేస్తూ ఏదోదో రాస్తాడు, మళ్ళీ తర్వాత పేరాల్లో వాటిని ఖండిస్తాడు. మరి 6.5 టావులు నిండాలి కదా, నిండాలి కదా. రేవంత్ రెడ్డిని హైడ్రా దేశరమ్మని చెప్పేసి మంత్రులు ఏమైనా చెప్పారా? ఈయన చేసిన తప్పిదాలకు వాళ్ళు బాధ్యతలు తీసుకోవడానికి నిధులు కూడా ఎమ్మెల్యేల దగ్గర పట్టుకోల్పోయేలాగా చేస్తుందంటే దానికి ఎవరు బాధ్యులు? అంకదెక్కిన హామీ ఎవడేమన్నాడు వీళ్ళని అని నిన్న మొన్న మన పార్కులో మనకు తెలిసిన వ్యక్తి మండిపడుతున్నాడు. ఆ వీడియో పెడదాం అనుకుని ఎందుకు పోయి పోయి పెట్టి అదిగో ముఖ్యమంత్రిని తిట్టిస్తున్నారు కావాలని అని మనం ఎందుకు చెప్పించాలి?
ఈ హామీలన్నీ ఎవడియమన్నాడు అని అడుగుతున్నారు వీళ్ళు. మనం ఇంకో వీడియో పెట్టవచ్చు. మొన్న కర్ణాటక, నిన్న ఆంధ్ర, హైదరాబాదు, అదే తెలంగాణ, రేపు ఆంధ్రప్రదేశ్. దాని మీద సపరేట్గా పెట్టుకుందాం ఆ హామీల గురించి. ఇలా మాట్లాడేసేసిన తర్వాత మంత్రులు కొండా సురేఖని కూడా క్షమాపణ చెప్పించాలి అనగానే మంత్రివర్గం సమావేశం అయిపోయిన తర్వాత ఆమె క్షమాపణ చెప్పిందంట కూతురు మాట్లాడిందని. అసలు మంత్రులు వాటాల మధ్య పంపకం అని కాదు కదా అది గొడవ, దాని గురించి రాయడేనా? ఏదేదో చెప్పకొచ్చేసేసి నీతి సూక్తులు. 2004కు ముందు కాంగ్రెస్ వేరు, ఆ కాంగ్రెస్ని ఇప్పుడు జనం చూడలేకపోతున్నారు. ఎందుకంటే కేసీఆర్, జగను, చంద్రబాబు వీళ్ళందరూ వ్యవహరించినట్లే ఈయన వ్యవహరించాలని కోరుకున్నారు. తద్విభిన్నంగా జరిగేసరికి ఏదేదో అయిపోతున్నారు. ప్రజలకేం పని స్వామి, జనాలకేం పని? ఇష్టం వచ్చినట్లు మంత్రులు మాట్లాడుతున్నా ఏ చర్య తీసుకోవద్దని, పైగా గేరు మార్చాడు అని అదేదో ఎన్నికల తర్వాత ఈయన రాసుకొచ్చాడు కదా ఒక 6 నెలల క్రితమో సంవత్సరం క్రితమో, ఇక ఊపు మారుస్తాడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి వైఖరిలో మార్పు ఇలా వచ్చింది అలా వచ్చింది అని చెప్పేసి రాసింది ఈయనే కదా. ఇంకా మార్పు వస్తానే ఉందా? ఇలా మార్పు చెందుతూ ఉందామనండి 2028 ఎన్నికలు వచ్చేస్తాయి. ఎంత దూరం ఉంది? 3 ఏళ్ళే కదా, 2 ఏళ్ళు అయిపోయింది కదా చూస్తుండగానే. ఈయన ఇచ్చే సలహాలు ఎలా ఉంటాయి? ఏమా ఎవరిని పడితే వాళ్ళని దగ్గర పెట్టుకోవటంలో కూడా అంట. అంటే ఏంటి ఈయన ఉద్దేశం ఏంటో తెలుసా? వేం నరేందర్ రెడ్డి అనే అతను రేవంత్ రెడ్డికి దగ్గర క్లోజు, అతనికే బిగ్ టీవీ ఉంది. ఆ బిగ్ టీవీ ద్వారానే అందరికీ తాను పంపించాలనుకున్న భావజాలం పంపిస్తారు. మరి వివేకానందం తీసుకున్నారు కాబట్టి మంత్రివర్గంలోకి ఆ V6 కూడా భజన చేస్తుంది కాస్త. ఇవి కాదు మమ్మల్ని కాస్త చూడండి అని చెప్పడం, మా పత్రికల్ని మమ్మల్ని కూడా కాస్త చూడండి, గమనంలో పెట్టుకోండి, మొత్తం వాళ్ళనైనా పెట్టుకోవటం అని. మన చుట్టూ ఎవరున్నారు అనే దాన్ని కూడా ప్రజలు గమనిస్తారంట. ఆయన చుట్టూ ఎవరున్నారు? మంత్రులు ఉన్నారు, ఇంకెవరైనా ఉన్నారా? ఉంటే ఈ పాటికి రాసేవాడిగా నీకు పడలేదు కాబట్టి. అలాంటప్పుడు మనం ఏదో అనుకోవటం ఏంటి కదా. అది కాకుండా రాజశేఖర రెడ్డి ప్రస్తావన తీసుకురావటము, రాజశేఖర రెడ్డి గారికి అప్పట్లో అధిష్టానం బాగా ఇది ఇచ్చింది, దాంతో ఆయన కూడా పాలనపై పార్టీపై పట్టు పెంచుకున్నారు. పాలనపై పార్టీపై పట్టు పెంచుకున్నారు తప్పితే జనం జోలికి పోలేదే, విసిగించలేదే, హింసించలేదే. రాజశేఖర రెడ్డి గారి పాలన ఎంత ఎంత తక్కువ సమయము అయినా కూడా వేణోళ్ళ పొగుడుతున్నారంటే ఈ రోజున దాని కారణం ఏంటి? ఆయనలోని మానవతా హృదయం, ఆ హ్యూమన్ టచ్. అదే జగన్, రాజశేఖర రెడ్డి ఈ పేర్లు లేకుండా మన చెత్త పలుకు పూర్తి కాదు. మనం రాయలేము, మనం ఉదహరించలేము. చరిత్ర కూడా అట్లాంటిది.
అలాంటి రాజశేఖర రెడ్డితో రేవంత్ రెడ్డిని పోల్స్తున్నాం. మంత్రులు ఇష్టపడేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు రాజశేఖర రెడ్డిని. ఆయన ఏదైనా జోకేస్తుంటే పొన్నాల లక్ష్యం అయితే బ్రహ్మానందం లాగా అని నవ్వేవాడు. ఏది ముఖ్యంగా ఒక జోక్ ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ఏదో నిరాధ్యక్ష చేశారంటే, అదేనాయా మధ్యలో లంచ్ మిస్ అయ్యాడు అంతే కదా, ఉదయం బిగిన్ చేశాడు, మధ్యాహ్నం కూర్చున్నాడు, సాయంత్రానికి పూర్తి చేశాడు, డిన్నరు బ్రేక్ఫాస్ట్ చేశాడు, మధ్యలో లంచ్ మిస్ అయ్యాడు అంతే కదా అని ఒక జోక్ వేస్తారు రాజశేఖర రెడ్డి గారు. పగలబడి నవ్వేవాడు అసెంబ్లీలో. కానీ అది ఆ సుహృద్భావ వాతావరణంలో కోల్పోయేలాగా చేసుకుంది ఎవరు? ప్రతి సీనియరు జూనియర్ జూనియర్ అని రేవంత్ రెడ్డిని కించపరిచేలా చేస్తున్నారట. నిన్ను ఎవడు ఊరుకోమన్నాడు, కొరడా జులిపించు. పైగా ఇలాంటి సమయం ఇంకొక ముఖ్యమంత్రికి ఉండదు. ఆ రాజశేఖర రెడ్డి టైంలో ఇంకా అధిష్టానం గట్టిగా ఉండేది, స్ట్రాంగ్గా ఉండేది. ఇప్పుడు అసలు అంత స్ట్రాంగ్గా కూడా లేదు. ఇలాంటి సమయంలోనే అలా చేయాలి ఇలా చేయాలని నూరి పోస్తుంది. ఇంకా తెలివిగా ఆంధ్రప్రదేశ్ పాలన తీసుకురాలా, తీసుకొద్దాం అనుకున్నారేమో, కానీ ఎందుకు వచ్చింది సార్ ఇప్పుడు కొలికలపూడి వ్యవహారం గురించి మాట్లాడకుండా మంద దీని గురించి మాట్లాడితే సరిపోద్దులే, అదేటు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన పిలిపించుకొని ఏదో చేస్తాడు, దాని తర్వాత మనం ఇక మొదలు పెడదాము, ఏది రిజల్ట్ని బట్టి డ్యాన్సింగ్ చేద్దాము అనేసి. లేకపోతే రేవంత్ రెడ్డి గారి పరిపాలన అట్టు ఉండాలి ఇట్టు ఉండాలి, ఆయనకి ఇంకేంటి మీరు చెప్పేది? చేత అయితే హైడ్రాని ఆపేసేసి నిజమైన పాలన అందించమనండి. ఎవరేం చేస్తున్నారనేది ప్రజలకు గమనించకుండానే ఉంటారా? లేకపోతే చాలా ఈయనే అంటాడు మళ్ళీ రేవంత్ రెడ్డి అందరినీ కలుపుకుపోవాలి మళ్ళీ అని. మొదటి ట్యాబుల్లోనేనేమో ఏదేదో రాస్తాడు, అసలు అందరికీ విలువిస్తున్నా కూడా ఆయన్ని పట్టించుకోవట్లేదన్నారు, అదన్నారు ఇదన్నారు అని. చివరి పేజీలకు వచ్చి మళ్ళీ వాళ్ళన్నదే ఈయన నోట్లోంచి ఈయన పెన్లోంచి రాసుకొస్తాడు. అందరినీ కలుపుకుపోవాలి, చుట్టూ ఎవరు ఉండాలో తెలుసుకోవాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నా పత్రిక ఉండాలి, నా పత్రిక బాగా యాడ్స్ ఇస్తుండాలి, ఇంక ఇట్లాంటి ఏదో చేసి ముగిచ్చేసి అమ్మయ్య తస్మాత్ జాగ్రత్త అంటాడనమాట. మీరు కూడా తస్మాత్ జాగ్రత్త ఇట్లాంటి పేపర్లతో.